Chintalapudi నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ముందుగా నన్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా మీద ఒక గురుతరమైన బాధ్యత పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు. నన్ను మీ ఆశీర్వదించి మీ ముందుకు పంపించారు. ఏంటంటే ఈ చింతలపూడిలో why not one seventy ఫైవ్లో భాగంగా ఈ chintalapudi నియోజకవర్గాన్ని గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. నేను ఇక్కడ స్థానికుడిని, కామరకోట నేను నా సొంత ఊరు, అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. కాబట్టి మీ ఇక్కడ నేను ఉద్యోగం గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేశాను. ఇక్కడ ప్రజలందరికీ చిరక చిరకాల పరిచయం నాకుంది. కాబట్టి నేను ఇక్కడే ఉంటూ మీ అందరూ ఎప్పుడూ నా తలుపు తట్టినా నేను మీ అందరికీ నా వంతు సహాయ సహకారం అందిస్తానని, ఎల్లవేళలా మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా చూసుకుంటానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ నన్ను తప్పనిసరిగా గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.